సార్ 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికి కూడా చాలా కృతజ్ఞతలు సార్ సార్ నేను నా పేరు జనుపాల సతీష్ కుమార్ సార్ నేను నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఆర్మూల్ నుంచి మాట్లాడుతున్నాను సార్ ఈ ప్రోడక్ట్ నాకు మంచిర్యాల నుంచి పరిచయం అయింది సార్ కానీ నాకు ఆ ప్రోడక్ట్ గురించి వాళ్ళు ఎటువంటి వివరణ ఇవ్వకపోవడం వలన మనకు ప్రభాకర్ సార్ వరంగల్ నుంచి నాకు ఈ ప్రోడక్ట్ గురించి పరిచయం చేసి దాని గురించి వివరించిన తర్వాత నేను ఫస్ట్ ఇది తీసుకున్నది మా మిస్సెస్ కొరకు సార్ మా మిస్సెస్ అండ్ మా మదర్ మా మిస్సెస్ షీ సఫరింగ్ విత్ వేర్కోస్ వీనస్ సో వీనస్ అల్సర్ ఒక టూ టైమ్స్ అయ్యి థర్డ్ టైం తనకు ఊండు కూడా తగ్గలేని సిచ్యువేషన్ ఉంది ఆ ఇప్పుడు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రిలీ మంచి రిలీఫ్ ఉంది సార్ అట్ ది సేమ్ టైం మా మదర్ కూడా షీ సఫరింగ్ విత్ బ్రంకటికి ఆస్తాం మా అండి తనకు సెల్యులాట్స్ ఉండేది హార్ట్లో కూడా కొంచెం ఆ కొలెస్ట్రాల్ వలన మొత్తం సెల్యూలార్ట్స్ ఉండే సో తను కూడా మంచి రికవరీ అయ్యారు అండ్ నాది ఏంటంటే నాకు ఐఎమ్ సఫరింగ్ విత్ థ్రోట్ ఇన్ఫెక్షన్ అండి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు ప్యారెంజిడిస్ టాన్సిల్స్ దాంతో నాకు హెవీగా డస్టైలజ్ ఉంటుండే సో నేను కూడా యాక్చువల్లీ నేను అది వాడే క్రమంలో నాకు ఒక నీ పెయిన్ ఉంటుండేనండి ఆ నీ పెయిన్ అనేది ఒక త్రీ టు ఫోర్ డేస్లో అద్భుతమైన తగ్గిపోయిందండి సో దాని తర్వాత నేను ఇంకా పేషెంట్స్కి స్టార్ట్ చేశాను నేను మల్టిపుల్ కేసెస్కి కి అండి బ్రెయిన్ స్ట్రోక్స్కి ఇచ్చాను అండ్ గైనిక్ ఇష్యూస్లో ఇచ్చాను నేను నా దగ్గర ఇప్పుడు రిపోర్ట్స్ నేను ఆల్రెడీ మన టీమ్ లో కూడా పెట్టాను నేను లీవర్ పైన పెట్టాను అండ్ కొలెస్ట్రాల్ మీద పెట్టాను నేను సో అద్భుతం అండి చాలా అద్భుతంగా ఉన్నాయి నా దగ్గర నంబర్ ఆఫ్ రిజల్ట్స్ ఉన్నాయండి సో నేను అది నేను చెప్తూ ఉంటే అసలు ఈ సెషన్ కూడా సరిపోదు సో ఈ ఏదైతే మనకు ఈ లయన్ ప్రసాద్ సార్ గారికి చాలా ధన్యవాదాలు అండి ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ మనకు పరిచయం చేసినందుకు థ్యాంక్ యూ సార్